ఇక్కడ మీరు భరణి కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే దువ్వాడ శ్రీనివాసరావు గారు ఏమైపోతారని మీమ్స్ వచ్చాయి తెలుసా? గురించి మీమ్స్
అంటే బుద్ధి లేని గడ్డి ఎదవ మీమ్స్ వేయొచ్చు, బుద్ధి లేని గడ్డి తిన్న వెధవ మీమ్స్ వేయొచ్చు, మీరు వేయకూడదు.
మీమ్స్ గురించి నేను మే- మీరు మీరు కూడా మీరు మే- చూసా, మీరిద్దరు డ్యాన్స్ చూసా.
మీరు అక్కడ ఎపిసోడ్ చూసారా? మీరు ఎపిసోడ్ చూసారా? ఎవరు చేయమన్నారు?
మే- నాగార్జున చేయమన్నారు.
నేను డాన్స్ చేస్తుంటే వచ్చి యాడ్ చేయమన్నారు.
ఉం.
మేము చేతులు పట్టుకొని చేసామా, లేకపోతే పట్టుకొని చేసామా, హగ్గులు చేసుకుంటూ చేసామా?
సరే, ఏ- ఏం చేసినా కూడా
అరే సరే వదిలేకండి. మీరు క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ చెప్పండి ఫెయిర్ గా.
మే- మీరు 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 నే- నేనేమో నిందలేదు.
మీరు ఇష్టం వచ్చినట్టు మీద నిందలేస్తే నేను ఊరుకోను.
భర భరణి భర భరణి
మీకు అక్కడ తప్పుగా ఏం కనిపించింది? మీకు తప్పుగా ఏం కనిపించిందో ఫస్ట్ ఆన్సర్ చేయండి.
చెప్తా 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 భరణి లేదు లేదు,
ముందు ఆన్సర్ సెకండ్ క్వశ్చన్ వెళ్ళండి, ఇక్కడ ఆపేస్తాను ఇంటర్వ్యూ. మీకు అశ్లీలత కనిపించిందా? మా ఇద్దరు ఎప్పుడైనా పక్క పక్కన కూర్చోవడం మీరు చూసారా హౌస్ లో?
మీరు సపోర్ట్ చేయలేదు భరణిని.
ఏంటి ఏ విషయంలో?
భరణిని మీరు సపోర్ట్ చేయలేదా ప్రతి విషయంలో?
ఏ ఒక విషయం చెప్పండి.
ఏమండి, భరణిని ఇప్పుడు భరణి భరణి తనుజ వారిద్దరు నాన్న కూతురు అని చెప్తుంటే అది కూడా మీరు డైజెస్ట్ చేసుకోకుండా ఆ విషయం పాయింట్అవుట్ చేశారు లేదా మీరు రిలేషన్ పెట్టుకుంటే?
ఆ నేను సపోర్ట్.